Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. Super six లో భాగంగా మరో ఎన్నికల హామీ నెరవేర్చేందుకు ఏపీలోని కూటమి ప్రభుత్వం రెడీ అయింది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేయనుంది ఏపీ సర్కార్. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను రెడీ చేస్తున్నారు. అయితే చాలా మందికి ఉన్న డౌట్, ఏ బస్సులో ప్రయాణం ఫ్రీ, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చా అన్న అనుమానాలపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులో ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించొచ్చని, Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చని ఆయన వివరించారు.
ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సూపర్ సిక్స్లో కూడా పొందుపరచడం, దానిలో భాగంగానే ముందు చెప్పిన విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదవ తారీఖున ఒక మంచి దినం, ఆరు ఆ దినాన మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం.
ఆధార్, ఓటర్, రేషన్ కార్డుల్ని గుర్తింపు కార్డులుగా పరిగణించనున్నట్లు తెలిపారు. ఎలాంటి వయోపరిమితి లేదు. రాష్ట్ర సరిహద్దుల వరకు ఉచిత ప్రయాణం వర్తిస్తుందన్నారు. దీనివల్ల ప్రభుత్వంపై ఏడాదికి ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై కోట్ల భారం పడనుందని ఆయన తెలిపారు.
ముఖ్యంగా ఇంటర్ స్టేట్ అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. ఒకటవది. రెండవది, అందరూ అడుగుతారు ఏ కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని కల్పిస్తారని అడుగుతారు. దానిలో కూడా వందకు డెబ్బై నాలుగు పర్సెంట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీలో Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express, ఈ ఐదు కేటగిరీల్లో కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే ఆరు వేల ఏడు వందల బస్సులు దీనికోసం కేటాయించామన్నారు మంత్రి రాంప్రసాద్. భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టు త్వరలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తామని ఆయన వివరించారు. ఆర్టీసీకి కార్గో సేవల ద్వారా ఏటా రెండు వందల ఇరవై కోట్ల ఆదాయం వస్తుందని, విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లోని బాలాజీ క్యాంటీన్ నుంచి నెలకు నలభై నాలుగు లక్షల ఆదాయం వస్తుందని ఆయన తెలిపారు.
కొన్ని స్కీములు ప్రభుత్వానికి వ్యయమనిపించినా కూడా ప్రజల యొక్క సంతోషాలను, వాళ్ళకు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చేదానికి, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూసేదానికి మా ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్లు ఏవైతే పొందుపరిచారో అవన్నీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా ఏపీఎస్ఆర్టీసీ అలాగే రవాణా సంస్థ లెక్క ప్రకారం సుమారుగా పంతొమ్మిది వందల యాభై కోట్లు ఒక సంవత్సరానికి ప్రభుత్వం పైన భారం అనుకోము, ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. భారం అనే పదం మేము ఎక్కడ వాడడం లేదు, ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది.
ఇక మరోవైపు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తే తమ పరిస్థితి ఏంటని ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. దీంతో ఆటో డ్రైవర్లకు కూడా త్వరలోనే గుడ్ న్యూస్ చెబుతామని మంత్రి రాంప్రసాద్ హామీ ఇచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఫ్రీ ట్రావెల్ ఇవ్వాలనుకున్నారో లేడీస్కు, అప్పుడే అధ్యయన కమిటీలో కూడా ఈ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో చాలామంది ఆటో వాళ్ళకు సంబంధించి జీవనాధారం లభిస్తూ ఉంది ఆటో రంగంలో. వాళ్ళకు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే ఒక డిస్కషన్లో అది కూడా వాళ్ళ కోసం ఈ ఆగస్టు పదహైదవ తారీఖు తర్వాత ఒక మంచి రోజున ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. అది కొంచెం కాన్ఫిడెన్షియల్. తప్పకుండా ఆటో వాళ్ళకైతే మంచి స్కీమ్తో ముందుకు వస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.